Vani creativity channel చూస్తున్న మీ అందరికీ హాయ్ అండి. ఈరోజైతే నేను ముల్లంగితో పరోటా ఎలా చేయాలో నేర్పిస్తాను. అది కూడా చాలా సింపుల్గా అండి. మీరు ఆలూకా పరోటా చూసే ఉంటారు. దాన్ని మనం కూరని మధ్యలో పెట్టి చేస్తాము, కొంచెం టఫ్గా ఉంటుంది అది. కానీ ఇదైతే ఇంకా సింపుల్గా వచ్చేస్తుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. అయితే చూడండి, దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి మాట. ఇలా నేను ముల్లంగిని ఇలా కోరుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి ఇది మీరు చేసుకోండి. ఇక్కడైతే నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అలానే క్యారెట్ తీసుకున్నాను. ఇంకా ఒక ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు వరకు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఇంకా చెప్పాలి అంటే తురుముకొని పెట్టుకోండి. ఇంకా ముల్లంగిలో చూడండి వాటర్ అనేది వస్తుంది కదా, దాన్ని ఏం వంపేవద్దు. ఇప్పుడు చూడండి, ఇక్కడైతే నేను గోధుమ పిండి తీసుకున్నాను. అందులోనే ఇప్పుడు మనం కట్ చేసి తురుము పెట్టుకున్నవన్నీ కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు గోధుమ పిండి తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవన్నీ యాడ్ చేసుకోండి. ఇక్కడ క్యారెట్ అనేది ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. అలానే ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మనం వాటర్ వేయకుండా కలుపుకోవాలన్నమాట. అలాగే రుచికి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. ఇక్కడ మనం వాటర్ వేయకుండా మొత్తం అంతటిని బాగా కలుపుకోవాలి. ఎందుకు అంటే మనకి ముల్లంగిలో ఎక్కువ వాటర్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయకండి, చూసుకొని వాటర్ని వేసుకోండి. ఎందుకంటే బాగా తడి తడిగా అయిపోతుంది పిండి అనేది. ఇలా బాగా కలుపుకొని దీన్ని నానబెట్టనవసరం లేదండి, వెంటనే త్వరగా చేసేసుకోవచ్చు. ఎక్కువసేపు నానబెడితే ముల్లంగిలోంచి ఇంకా వాటర్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, అంతవరకు ఉండద్దు. ఇప్పుడు మీరు మీకు కావాల్సిన సైజులో వీటిని బాల్స్ కింద చేసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా మొత్తం తయారు చేసుకున్న తర్వాత మనం రోటీస్ అవి చేసుకుంటాం కదండి, చపాతీలు అవి పాముకునేటప్పుడు ఎలా అయితే పాముకుంటామో కొంచెం పిండి వేసుకొని అలానే పాముకోవాలి. ఇవి వేడివేడిగా తింటే చాలా బాగుంటాయి. దీనికైతే కూర అవసరమైతే స్పెషల్గా లేదండి. దీనికి కూరగా అయితే మనం కర్డ్ యూస్ చేస్తే సరిపోతుంది. కర్డ్లో కొంచెం మీకు కావాల్సింది ఏమైనా బూందీ కానీ, లేదు అంటే మెంతు పౌడర్ కానీ ఇలాంటివి ఏమైనా వేసుకొని మిక్స్ చేసుకొని దాన్ని కొంచెం సాల్ట్ అనేది వేసుకొని కలుపుకొని దాంట్లో ముంచుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వింటర్ సీజన్లో ఈ mooli paratha అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేను ఇక్కడ మొత్తం అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఒక్కొక్కటి కాల్చుకోవడమే. కాల్చుకోవడం కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మనం చపాతీలు ఎలా కాల్చుకుంటామో అలానే కాల్చుకోవాలి. కొంచెం నూనెని కానీ బటన్ కానీ ఇలా అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకోవటమే.
చూడండి, ఎంతో ఈజీగా ఎంతో టేస్ట్గా ఉండే ముల్లంగితో పరోటా రెడీ అయిపోయినట్టే. చాలా చాలా బాగుంటుంది ఇది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. అలానే మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ కామెంట్స్ని కూడా నాకు రాస్తుండండి. మరి thank you so much.